Hi friends, welcome back to my channel. ఈరోజు సింపుల్గా చేపల ఇగురు అనేది ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను, తప్పకుండా చూసండి ఫ్రెండ్స్. ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను, అది మన ఛానల్లో ఉంది. ఇది అయితే సింపుల్ ప్రాసెస్ అండి. మీరు ముందుగా సాల్ట్ అలాగే పసుపు వేసుకొని చేప ముక్కల్ని శుభ్రంగా కడిగేసుకోండి. తర్వాత పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వాటికి బాగా పట్టనివ్వండి. ఇది మీకు పొడి పొడిగా అనిపిస్తే కొంచెం ఆయిల్ వేసుకొని బా వాటిని బాగా పట్టనిచ్చి ఒక అరగంట అలాగా మ్యాగ్నేట్ చేయండి. తర్వాత మీరు దీనికోసం ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి చాప్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని ప్యాన్ వేసి దాంట్లో కొంచెం ఆయిల్ అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి ఆనియన్స్ని బాగా ఫ్రై అవనివ్వండి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఆనియన్స్ బాగా ఫ్రై అవుతే కర్రీ అనేది బాగా వస్తుందండి. ఇలా ఈ ప్రాసెస్లో మీరు కర్రీ అనేది మగ్గనివ్వాలి. ఇది ఈ ప్రాసెస్ అనేది సిమ్లోనే ఉంచేలా చూడండి. ఎక్కువ మంట పెట్టడం వల్ల కర్రీ టేస్ట్ అనేది బా పోతుందండి. అందుకని ఇలా సిమ్లోనే పెట్టుకుని జాయిగా ప్రాసెస్ అనేది చేయండి. తర్వాత కొంచెంసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఆగితే ఆనియన్స్ ఇలా నాకు రంగు మారిపోయాయండి. తర్వాత నేను మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కలని ఒక్కొక్కటిగా దీంట్లో పెట్టుకొని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గనిచ్చానండి. ఇలా మగ్గనివ్వడం వల్ల మనకి ఫ్లేవర్స్ అనేవి చేప ముక్కకి బాగా పడతాయండి. అందుకని నేను ఇలా మ్యాగ్నేట్ చేశాను. అదే కొంచెంసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వదిలేసాను. తర్వాత ఈ చేప ముక్కలని ఒకవైపు టర్న్ చేసుకున్నాను. ఇలా టర్న్ చేసుకోవడం వల్ల కిందది పైది ముక్క కర్రీ అనేది గ్రేవీగా ఫ్రై అవుతుంది. అందుకని ఇలా చేశానండి. తర్వాత గరం మసాలా ఒక స్పూన్, అలాగే ఇది ధనియాల పౌడర్ ఒక స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, అలాగే కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మగ్గనిచ్చానండి. తర్వాత మనం ఆల్రెడీ చేప ముక్కల్ని ఒక బౌల్లో కలుపుకొని ఉంచుకున్నాం కదా, దాంట్లో ఇంకా కారం, ఉప్పు, ఆ మసాలాలు అనేవి ఉంటాయి కదా, దాంట్లో మీరు కర్రీకి ఎంత వాటర్ కావాలనేది చూసుకుని దాంట్లో వాటర్ వేసుకొని దాన్ని ఆ వాటర్ అనేది దీంట్లో యాడ్ చేయాలండి. ఇలా యాడ్ చేయడం వల్ల మసాలాలు కూడా బాగా పడతాయండి ముక్కకి. గ్రేవీ అనేది చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు బ్యాచిలర్స్ కానీ వంట నేర్చుకునే వాళ్ళు కూడా ఇలా ట్రై చేయడం వల్ల మీకు వంట అనేది చాలా ఈజీగా అనిపిస్తుంది ప్రాసెస్ అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నా ఇంగో నా చేపల ఇగురు అనేది రెడీ అయిపోయింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఏ చేపలో కామెంట్ చేయండి.